సభ్యులు అంటే అందరినీ వేస్తారు, అదేముంది కమిటీలో సభ్యులుగా దానికి ఇదేముంది.
అన్న ఓకే అన్న, అదే ఇక్కడ ప్రెస్ మీట్లో ఉన్నాను నేను రియాజు ప్రెస్ మీట్ పెట్టాం.
పార్టీలో ఉన్నప్పుడు వివిధ రకాలైన కమిటీలు వేస్తారు, వేయకూడదని ఏం లేదు కదా.
ఓకే అన్న, ఓకే అన్న, నమస్తే.
ఇప్పుడు నాకు 2 కమిటీలు వేసారు, మరి దానికి ఇదేముంది.
ఓకే ఓకే అన్న, ఓకే నమస్తే.
కమిటీలు అనేది పార్టీ మనం పనిచేసే దాన్ని బట్టి ఉండిద్ది.
ఓకే,
ఇప్పుడు నన్ను రెండిట్లో వేసారు, రవిశంకర్ గారిని ఒక దాంట్లో వేసారు, ఇంకా జిల్లాలో ఇంకా చాలా చాలా మందిని వేసారు.
మెయిన్ కమిటీలో వేసారు మమ్మల్ని ఇద్దరిని.
కమిటీలకి దానికి సంబంధం, ఒక సభ, ఒక పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఆయా కమిటీల్లో వాళ్ళు ఎవరు ఎక్కడ సూటబుల్ అయితే అక్కడ వేయటంలో అది ప్రతి పార్టీలో జరిగేది. దాన్ని పెద్దగా మనం ఈరోజు చూడాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు కార్పొరేటర్ జాయినింగ్లో కనీసం ఇద్దరు కనపడలేదు అంటే కలుపుకొని పోలేదా అని వాళ్ళని. ఎంతమంది కార్పొరేటర్ చేరారు, ycp నుంచి చేరారు కదా
అవును,
జిల్లాలో మీరు రెండు వర్గాలుగా వెళ్ళబోతున్నారు, లేకపోతే వాళ్ళు మీరు కలిసిపోబోతున్నారు?
ఇక్కడ మేము పవన్ కళ్యాణ్ వర్గం అండి.
అన్న. ఏం లేదన్న, ఇప్పుడు కార్పొరేటర్ జాయిన్ అయ్యే టైంలో
అదే శంకర్ గారు అడిగిందని చెబుతున్నాం. మేము పవన్ కళ్యాణ్ వర్గం చాలా క్లారిటీగా చెబుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఏమి నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి పనిచేయటమే మా విధానం. సో పార్టీలో ఎవరిని చేర్చుకోవాలనేది అది అధిష్టానం, నాయకుడి ఇష్టం. సో నాయకుడు తీసుకున్న దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఎక్కడ కూడా దాని గురించి మేము వేరే టాపిక్ మాట్లాడలే. అనవసరంగా కొంతమంది దాన్ని బయట వేరే విధంగా ప్రాపకాండ చేస్తున్నారు, కానీ మా సైడ్ నుంచి అయితే ఎటువంటి ఇది లేదు. మాకు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం.
అలాగా ఇప్పుడు ఆల్రెడీ పార్టీలో చేరారు, మొత్తం టోటల్ ఆడ స్ట్రక్చర్ అనేది ఏర్పడింది, బాడీ ఆల్రెడీ ఏర్పడుతుంది.
అదే అవును,
సో మీరు కూడా ఎప్పటి నుంచో జనసేన పార్టీ ఉన్నారు, ఒక జిల్లాలో ఉన్న వాళ్ళు ఒక కీలక ఉన్నారు.
ఇప్పుడు కరెక్టేనండి. ఇప్పుడు ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను ఉన్నప్పుడు అది కూడా చెప్తా.
సో హెడ్ క్వార్టర్లోనే రెండు వర్గాలు అనేది
ఇప్పుడు ఎవరికైనా కొద్దిగా ఆత్మ ఇది పరిశీలించుకోవాలి.
నా కెమెరా చూడండి.
ఇప్పుడు నా ఆత్మగౌరవాన్ని నేను కించపరచుకోలేను. ఒక జిల్లా స్థాయి అధ్యక్షుడిగా నేను ఉన్నప్పుడు వాళ్ళు జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయ్యేటప్పుడు గౌరవంగా కలవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి వాళ్ళు రానప్పుడు నేనేం చేయాలి? నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళలేను కదా. గౌరవంగా వాళ్ళు రావాలి. మరి అది ఎందుకు రాలేదు, ఎందుకు ఇది చేయలేదు అనేది మీరు వాళ్ళని అడగాల.
సో బాలినేని మిమ్మల్ని పిలిచి కలుపుకోగలుగుతాంగా, మీరు కలుపుకుంటే మీరు పోవడానికి
పార్టీ నిర్ణయం అండి. పార్టీ చెప్తే పని చేయాల్సిందే కదా. పార్టీ నిర్ణయమే మా నిర్ణయం, మేము అదే చెప్తున్నాం. పార్టీ పవన్ కళ్యాణ్ గారిని కాదని మేము ఏమి చెయ్యం. మేము పార్టీని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నమ్మి మేము పార్టీలో మార్చి 14, 2014 పార్టీ ఆవిర్భావము జరిగినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేసినటువంటి వ్యక్తులు. దానికి తోడు దాని ముందు ప్రజారాజ్యం పార్టీలో కూడా ఆ రోజు యువరాజ్యంలో పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేసిన వ్యక్తులు. అధికారం కోసమో ఇంకో దానికోసమే మేము పార్టీలోకి రాల. మాకు నాయకుడే శిరోధారి. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం.
బాలినేనికి మీ మధ్య ఎప్పుడు కూడా వ్యక్తిగత విభేదాలు కానీ ఏం లేవు కదా, మరి కారణాలు ఏంటి?
వ్యక్తిగత విభేదాలు ఇందాకే చెప్పాను కదండి, ఆత్మాభిమానం ఇంపార్టెంట్. నాకు ఆత్మాభిమానం ఉంది, నేనేమి ఎవరో దగ్గరికి వెళ్ళి చేయాల్సిన నాకు నాయకుడు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అండి.
సార్ చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారినే నేను బాటలో నడుస్తాను. నేను ఆత్మాభిమానం చంపుకొని నేను దిగజారి నేను చేయలేను కదా.
ఆ రోజు చేరే రోజు కూడా మీరు స్పాట్‌లో ఉన్నారు కదా! మరి అక్కడన్నా పరిచయాలు మాట్లాడుకోవటం జరగలేదా?
ఏం లేవు.
ఏం
హాయ్ అంటే హాయ్. ఆ రోజు
ఓకే.
హాయ్ హాయ్ అనుకున్నారా?
ఎదురు పడ్డప్పుడు హాయ్ హాయ్ అనుకోకుండా ఏమనుకుంటాం.
ఓకేనా?